ఏమే ఉన్నావా? రాధికా, రాధికా, ఏడా?
అబ్బబ్బా, ఇంట్లోనే ఉన్నాయా? ఎందుకు అరుస్తున్నావు? వెళ్ళు వెళ్ళి కావాలి ఆడుకొని రా.
అబ్బో, రోజు నువ్వు చెప్తేనే అనుకుంటాను అయింది.
ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచినావో చెప్పు. పని చేసుకుని నన్ను పిలిచి పని చేసుకోపో అంటావు.
గట్ల కాదే, ముచ్చట్ల కోసం పక్కింటికి మూతులు చాపుతావు కదా, ఇంట్లో ఉన్నావా లేదా తెలుసుకుందామని ఒకే కేసిన గంతే.
అబ్బే,
సరే గాని పాలు కాగబెట్టినావా, చాయ్ పెట్టినావా?
చాయ్ పెట్టి ఎంతసేపు అవుతుంది తెలుసా? అది మసలి మసలి ఇంత అయింది.
ఇంతదాన్ని గింతంత కప్పులో పోసుకురాపో.
పోసుకొస్తా వెళ్ళు.
రాధికా, రాధికా, అబ్బాబాబా, ఎంతసేపు అయినా నేను వచ్చేసరికి టీ తీసుకురామని చెప్పినా కదా.
అరే ఎందుకంత మైక్లే కోరుతున్నావు? నేను ఏమన్నా రిమోట్ కంట్రోల్ పెళ్ళన్నా వైర్లెస్ పెళ్ళన్నా టక్కునొచ్చి వాలడానికి?
గట్ల కాదే, పొలంలో అంతా గడ్డి పెరిగింది, రేపు పనులను తీసుకుపోయి ఆ కలపంత తీపి.
గడ్డేరేదందుకు కైకిలో ఎవరు దొరుకుతలేరు, అందరు పత్తెరే పోతున్నారు. నీకు నాటేసినాకనే చెప్పిన ఇంత గడ్డి మంది ఎక్కువ చల్లుమని, అప్పుడు చల్లితే ఇంత కోసి ఉంటున్నా ఇప్పుడు.
గట్ల కాదే రాధిక, రేపు కాకుంటే ఎల్లుండి పో, మరుసటి రోజు పో, మొత్తానికి ఆ కూలీలను తీసుకుపోయి గడ్డి అయితే తీపియే.
చాటు.
అబ్బా ఏంటిదే, ఎప్పుడు ఏం పని చెప్పినా గిట్లా చేస్తావు నువ్వు? అయినా వ్యవసాయదారుని చేసుకుంటే పనులు గిట్లనే ఉంటాయి మరి.
నేనేం వ్యవసాయం చేసేటోని చేసుకోలేదు. మా అయ్య ఇచ్చిన భూమికి ఆశపడి నువ్వే మాకు రైతుకు వచ్చినావు. అంత నా కర్మ.
ఏంది రైతుని చేసుకుని కర్మ అంటున్నావు? రైతే రారాజు తెలుసా?
అల్లుడు,
రారా జనార్దన్ మామ, ఇంత బాగేనా?
దా బాబు.
ఏమే కుర్చీదే కూసో మామ. మామకు ఛాయ్ కూడదే. ఏం మామ, మన కొడుకు సంబంధం చూసిండ్రట, ఏమైనా దురింపు అయిందా మరి?
ఆ గా విషయమే చెప్దామని వచ్చిన. పిల్ల పిల్లగానికి నచ్చింది, సరే అన్నారు.
ఇంకేం చిన్న నాన్న, ఇది శ్రావణ మాసమేనా, మంచి రోజులే కదా, చేసేస్తే అయిపోతుంది.
అదే బిడ్డ, చిన్న చిక్క చిప్పటది.
ఏం సిక్కు మావా, ఏమైనా బిడ్డ పెళ్లి చేస్తానావా, కొడుకు పెళ్ళైనా ఏమైనా పైసలు అవసరం పడ్డా ఏంది?
అదేం లేదు అల్లుడు, పిల్లగాని వాళ్ళకు ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయికి ఒక అబ్బాయి కావన్నట. సంబంధం కుదిరితే ఇద్దరు కలిపి ఒకటేసారి పెళ్లి చేద్దామని చూస్తారు. అందుకని మీ తమ్ముడు ఉన్నాడు కదా, మాట్లాడదామని అడుగుదామని వచ్చిన.
ఓహో,
అయ్యో బాపు, మా చిన్నాయన బిడ్డ మా చెల్లెని మా మరిదికిచ్చి చేద్దాం అనుకుంటున్నాం.
నువ్వు అనుకోగానే అయిపోతుందానే, వాడు అనుకోవద్దా? అయినా ప్రపంచంలో మీ చెల్లె ఒక్కతే ఉందానే, ఇక ఎవ్వలేరా? ఈటికి మాడికి చెల్లె చెల్లె, ఎప్పుడు చూడు చెల్లె చెల్లె.
ఏ ఊకో ఊకే దెప్పి పడుతావు, అయినా నా చెల్లెకి ఏం తక్కువ?
హైట్ తక్కువ, నీ లెక్కనే పొట్టిగా ఉంటుంది, నేను చూడలేదా ఏంది?
అబ్బో నీ తమ్ముడు ప్రభాస్ మరి 6 అడుగుల అందగాడు.
అబ్బా ఆగుండ్రే, నేను వచ్చి మీ ఇద్దరు కొట్లాడబెట్టించినట్టు అయింది. ఇవాళ రేపు పిల్లగాళ్ళు పెద్దలు చేసిన పెళ్ళి ఎవరు చేసుకుంటారు? ఎవరు వారే చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం వాళ్ళు, మీరు లొల్లి పెట్టుకోకూడదు.
ఇంతకీ ఎటు పోయిండే, ఇంట్లో లేడు?
సారు చదువుకున్నోడు కదా, నీ లెక్క తెల్లారంగానే పొలాలు ఎంపడ తిరగడు, పొద్దున్నే తయారయ్యి పోయిండు. ఏ పోరెంపడ తిరుగుతాడు దే.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలుస్తలేదు, ఏమైంది? ఇంకెన్ని రోజులు సిద్ధు ఈ చెట్ల పొంటి గుట్టల పొంటి కలుసుడు? సూటిగా మా అన్నతోని మాట్లాడచ్చు కదా, నన్ను పెళ్లి చేసుకుంటా అని.
అవునే, మీ అన్న ముహూర్తం పెట్టుకొని కూర్చున్నాడు మా ఇద్దరి పెళ్లి గురించి. అవును, నాకు డౌట్, నువ్వు నాతో తిరుగుతున్నావు నా సంగతి మీ అన్నకు తెలిసిందనుకో ఏం చేస్తాడో ఒకసారి ఊహించుకో.
ఇంకేం చేస్తాడు, మన ఇద్దరు పెళ్లి చేస్తాడు.
చింతపరికి వెళ్తావునా?
నీకు నవ్వులాటగా ఉందా సిద్ధు? ఊకే నెగ్లెక్ట్ తీసుకుంటావు. నువ్వు గిట్లనే చేస్తే మా అన్న ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. నువ్వు బాగా తాగచ్చి నా పెళ్లి భర్తలో డాన్స్ చేస్తావు అంతే కదా?
దొంగ నా కొడక, ఎన్నిసార్లు చెప్పాలి నా చెల్లితో తిరిగేతని?
అన్నయ్య కొట్టదు. సిద్ధు అన్నయ్య కొట్టకు, అన్నయ్య కొట్టకే.
నీకు పెళ్లి కావాలంటే ఊళ్ళోకి పెళ్లి ఎత్తు కదా. ఈ లొప్పటి కదా తిరిగి ఊళ్ళో నా ఉద్యోగం మొత్తం తిత్తాను. బజార్దానా.
రేయ్, నాకు కాబోయే పెళ్ళాన్ని బజార్ దానా అని మాట్లాడితే అదే బజార్లో బట్టలు కూడా తీసుకొడతాను నా బామ్మర్ది.
ఏయ్ ఏంటి నేను నీకు బామ్మడ్డా? నా తిరగం తిరుగుతుంటూ నన్నే బామ్మడ్డా అంటావురా?
వద్దన్నయ్య కొట్టకు.
చూసినావానే నువ్వు వీడితో తయారైడు.
సీతు వద్దు, ఆగు సీతు.
రేయ్, ఏ రోజైతే నీ చెల్లెని చేసుకుంటా అని మాట ఇచ్చినప్పుడే అదే రోజు ఫిక్స్ అయినరా నీ చెల్లె నా పెళ్ళమని. చేతనైతే మా ఇద్దరికి పెళ్ళి అయ్యి, లేకపోతే గుద్దనోరు మూసుకొని దెంగై పాయే.
ఏయ్ ఏం చూసుకోండిరా నీకు ఇద్దరు బాబు?
నీ చెల్లె, నీ చెల్లెరా నా బలం బలహీనత. రేయ్, నేను నీ చెల్లె శరీరాన్ని ప్రేమిస్తే ఒక గంట చాలు, కానీ నేను దాని మనసును ప్రేమించానురా. అందుకే జీవితాంతం తోడుండాలనుకుంటున్నా. ఏం పీక్కుంటావో పీక్కో, బండెక్కే.
నా కళ్ళ ముందు నా చెల్లిని తీసుకపోతావురా? నువ్వు నాకు దొక్కపోవు, అప్పుడు అప్పుడు నీ సంగతి చెప్తా.
ఓవా, అందరు సద్దులు తెచ్చుకున్నారా? ఇగో నేను ఇంటికి పోయి తినేస్తా. ఎవరైనా సర్ది తేకుంటే వాళ్ళకి తెచ్చిత్తది. నేను వచ్చేసరికి అవతల మరి కూడా కలవాలి మరి. ఏమరా సాయి?
నమస్తేనే, బాయనా?
అంతా బాగే. ఏమ్రా సాయి, చెల్లె పెళ్ళిడికి వచ్చినట్టున్నది, పెళ్లి చేయకపోయినవురా?
చేత్తనే చేత్తా, మంచి సంబంధం దొరికితే చేత్తా.
చేయి చేయి, తొందరగా చేయి, లేకుంటే ఇవాళ రేపు పోరగాళ్ళు పోరీలు ఒకరిని పట్టుకొని ఒకరు చెట్లెంబడి గుట్లెంబడి తిరుక్కుంటా ఎటో లేచిపోతాండ్రు. నీ చెల్లె కూడా ఎవరినన్నా పట్టుకొని వీకిందనుకో, అప్పుడు నువ్వు వీకేది ఏ ఉండదురా. మరి తొందరగా చేయి.
నీ తమ్ముడు చెప్పిన మాట వింటలేడు. నీ ఇంట్లో నీకు స్విచ్ పెడితేనే అప్పుడు నా చెల్లి నా చెప్పిన మాట వింటది. అవును బావా, ఇవాళ రేపు పోరగాళ్ళు వాయి వరుస లేక విచ్చలవిడి తిరుగుతారు.
నువ్వు మాట్లాడేది ఎవరి గురించిరా?
ఇంకేవలు నీ తమ్ముడు నీ పెళ్ళం గురించి.
ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు
నన్ను గుట్టినంత మాత్రాన నిజం దాగదు, ఊళ్ళో అందరూ అనుకుంటారు. అదే విషయం నేను నీకు చెప్తున్నా. నిప్పు లేందే పొగరాదు బావా. ఆ నిప్పు ఎక్కడ అంటుకుందో చూసుకో. మంట ఎక్కువైతే కుంపలు అంటుకపోతాయి. నువ్వు అనుకున్నట్టు వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది సక్రమ సంబంధం కాదు, అక్రమ సంబంధం.
బావా, వదినా మరిది అనే వరస మనసుకే తెలుసు, వయసుకేం తెలుసు. ముందు ఆ పని చూడు.
నాకు తెలియకుండా నా ఇంట్లో గింత జరుగుతుందా?
నువ్వు అనుకున్నట్టు వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది సక్రమ సంబంధం కాదు, అక్రమ సంబంధం. వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది అక్రమ సంబంధం, అక్రమ సంబంధం.
అన్నా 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 ఆగన్నా, ఏమైందన్నా? ఎందుకు కొడుతున్నావు వదినాను?
రే, ఇది నా పెళ్ళాంరా, నా ఇష్టం, నేను ఏమైనా చేసుకున్నా. మధ్య నువ్వు.
అన్నా అన్నా ఆగన్నా. అన్నా ఏందన్నా ఎన్నడూ లేని విధంగా కొత్తగా మాట్లాడుతున్నావు? ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడినావా అన్న నువ్వు?
ఇక నుంచి నీ ముఖానికి పౌడర్ ఉండద్దు, కండ్ల కాటికి ఉండద్దు, నుదుట బొట్టు ఉండద్దు, ముఖానికి లిప్స్టిక్ ఉండద్దు. నేను చెప్పేది విను, ఒక ముండమోపి లెక్క బతకాలే, అర్థమైందా? రే, ఇవాళకెళ్ళి నేను ఇంట్లున్నప్పుడే నువ్వు ఉండాలి, నేను లేనప్పుడు ఉండద్దు, అర్థమైందా?
ఏమే నంగనాచి, ఎన్ని రోజులకి నడుస్తుంది ఈ భాగవతం?
ఏ బాగోతావు?
ఏ భాగవతమా? నేను ఇంట్లో లేనప్పుడు, నేను పొలం కాడికి పోయిన తర్వాత నా తమ్మునితోటి కాదు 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 కాదు, నీ మరిదితోటి నువ్వు చేస్తున్న సరసాల భాగవతమే, సరసాల భాగవతం.
ఏ మాటలవి? మనకు పిల్లలు లేనందుకు ఇద్దరు నా కన్న కొడుకు లెక్క చూసుకుంటున్నా. ఆయన ఎండలు లేదు, అనుమానమైంది.
ఇన్ని రోజులకు లేనిది ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసిందే. వానికి పెళ్లి చేస్తా అంటే ఎందుకు వద్దంటున్నావో, మీ చెల్లె ఉండదు అనుకుంటా ఎందుకు వాని పెళ్లి చేస్తానవో నాకు ఇప్పుడు ఇప్పుడు తెలిసిందే.
ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, వేరే వాళ్ళు ఎందుకు, నా చిన్నాయన బిడ్డ అయితే నా కళ్ళ ముందు ఉంటుందని అన్న తప్పితే నువ్వు అనుకునేది ఏం లేదు నా మనసులో.
నువ్వు చెప్పిన మాటలు నేను నమ్మా. నిజాన్ని అబద్ధం చేయాలని చూడకు. బండారం బయటపడ్డదని భయమైతుందా? భయమైతుందా?
నేను చేసే తప్పేందో
చూస్తాననే, ఎదురు చూస్తానా, ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నా. నీ బండారం బయటపడ్డ మరుక్షణం నువ్వు ప్రాణాలతో బతుకున్నావు.
అయ్యో.
ఏంది ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు? అసలు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా? మా అన్నయ్య పెళ్లి సంబంధాలు చూస్తుండు, ఇక రేపో మాపో పెళ్లి చూపులకు కూడా తీసుకొస్తాడు. అది జరిగిందనుకో మన ఇద్దరం సమస్యలు ఇరుక్కుంటాం.
నేను ఆల్రెడీ లేనిపోయిన సమస్యలు ఇరుక్కున్నా.
ఏంది మీ అన్నయ్య కూడా నీకు పెళ్లి చూపులు చూస్తుండా?
జోకులు చేయకు రజిత నువ్వు.
మరి ఏంటి, ఏం సమస్యలు ఇరుక్కున్నావు?
ఏం లేదు రజిత, మా అన్న ఎన్నర్లేంది మా వదినకు నాకు ఏదో సంబంధం ఉన్నట్టు అనుమానిస్తాడు. అసలు ఆయన అట్లెందుకు చేస్తుండో, మా ఇద్దరిని ఎందుకు అనుమానిస్తాడో నాకు అర్థమైతలేదు.
అవునా? మీ అన్న అలాంటోడు కాదు కదా, మరి ఇప్పుడు ఎట్లా?
అదే నాకు అర్థమైతలేదు రజిత. ఆ ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాం. నువ్వు నాకు ఎలాంటి ఫోన్లు చేయకు. ఏదైనా విషయం ఉంటే నేనే ఫోన్ చేసి మాట్లాడతా. అంతవరకు మళ్ళీ నేను ఎప్పుడు కలవా, సరేనా? సరే దా.
ఇంత జరిగినా నీకు బుద్ధి లేదా? అనే అయినా నువ్వు నమ్మలేని నిజం, నీకు తెలియని ఒక నిజం చెప్తా విను. నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నవాడు వాళ్ళ వదినతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అది ఊరంతా కోడైకొస్తుంది. అంటే వానికి పెళ్ళి ఒకటే కాలేదన్నమాట. మిగతా అన్నీ అయిపోయినట్టే కదా. నువ్వు వాడిని చేసుకుంటే సెకండ్ పిల్లల లెక్క ఉండవలసి వస్తుంది. నువ్వు వాడిని చేసుకుంటావా? ఎప్పటికైనా వాని గురించి నీకు తెలిసింది కదా. ఇక నుంచి ప్రేమ దోమ అని ఏది పెట్టుకోకు, ఇంట్లో వాడుండు.
అక్క అక్క
రజిత నువ్వారా? కూర్చో.
అక్క, నేను మీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటిదిరా?
అది నేను మీ మరిది సిద్ధు ప్రేమించుకుంటున్నాం, పెళ్ళి కూడా చేసుకుందాం అనుకుంటున్నాం. కానీ ఈ విషయం మా అన్నయ్యకి తెలిసింది. ఇద్దరి మధ్యలో 2-3 సార్లు గొడవ కూడా జరిగింది. అక్క, నాకు ఒక విషయం తెలిసింది. సిద్ధుకు మీకు ఏదో సంబంధం ఉందని బావ అనుమానిస్తుండని, దానివల్ల మీకు గొడవలు కూడా అవుతున్నాయంట సిద్ధు చెప్పిండు.
అవునరా, ఎవరేం చెప్పిండ్రో నాకైతే ఏం అర్థమైతలేదు.
సరే అక్క, జాగ్రత్త. ఈ విషయం మీకు చెప్పిపోదామని వచ్చిన.
సిద్ధు, రజిత వచ్చి వెళ్ళింది. రజిత నువ్వు ప్రేమించుకుంటున్నారట కదా,
అదే వదనే, పెళ్లి చేసుకుందామని తొందర పెడుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో నేను చేసుకోగలనా? మళ్ళీ మేమిద్దరం ప్రేమించుకుంటున్న విషయం వాళ్ళ అన్నయ్యకు తెలిసింది వదనే. మా ఇద్దరి మధ్యలో చాలాసార్లు గొడవ కూడా జరిగింది. వదనే, నాకు ఒక విషయం ప్రామిస్ చేయవా?
ఏంటి సిద్ధు అది?
ఏం లేదు వదనే, ఈ విషయం అన్నకు తెలియకుండా నువ్వే మేనేజ్ చేయాలి.
అదేంటి సిద్ధు, మీ అన్నకు తెలియకుండా ఎట్లా?
వదనే, పరిస్థితులు అనుకూలించిన తర్వాత అన్నకు నేనే ఏదో ఒకరోజు విషయం చెప్తా.
అది కాదు సిద్ధు, చెప్ప.
వదనే ప్లీజ్, నా మీద ఏ మాత్రం అభిమానం ఉన్నా ఈ ఒక్క విషయం మేనేజ్ చేయ వదనే ప్లీజ్. నా మీద ఒట్టాయి ప్లీజ్ వదనే, ప్లీజ్. అన్నతో చెప్పనని ఒట్టాయి ప్లీజ్.
సరే సిద్ధు.
మా వదిన బంగారం కదా. Thank you వదనే. సరేనా, నేను బయటకు వెళ్తా. వదనే, పొద్దున జ్వరం వచ్చిందన్నావు కదా, ఇగో టాబ్లెట్లు తీసుకొచ్చిన, వేసుకో.
నువ్వు అనుకున్నట్టు వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది సక్రమ సంబంధం కాదు, అక్రమ సంబంధం.
ఈ నీళ్ళలో ఏం కలిపావే?
అవే మాటలండి, నేనేం కలుపుతా?
ఈ నీళ్లు తాగితే నేను ఎంతసేపట్లో చేస్తాను?
అవే మాటలండి.
ఇందాకే కదే నువ్వు నీ మరిది ఒకరిపై ఒకరు ప్రమాణాలు చేసుకుంటూ ఒట్లు పెట్టుకుంటూ, నేను చచ్చాక వాడితో కులకాలనుకుంటున్నావా? వాడితో పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేయాలనుకుంటున్నావా? నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. నాకు పిల్లలు పుడతలేరని వాడితో నువ్వు
అయ్యో లేదండి.
నన్ను చంపాలనుకున్నావు, తాగుతున్నావు. నీ కోరిక నెరవేరిందా? నా తమ్ముడి కూడా కోరిక కూడా నెరవేరిందే.
అయ్యో అయ్యో దేవుడా, ఏంది నాకు శిక్ష?
అయ్యో ఏందక్క, నన్ను చూస్తే భయమవుతుందా? నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చిన.
ఏంది తమ్మి అది?
నీ మరిది నా చెల్లెలతో తిరుగుతాండు. ఎన్నిసార్లు చెప్పిన వాడు వింటలేడు. మా ఇద్దరి మధ్య ఎన్నోసార్లు గొడవ జరిగింది. దానికి పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి. నా బాధ ఏంటన్నది వాని కూడా తెలవాలి కదా. అందుకే చిన్న స్కెచ్ చేసిన.
ఏంటి తమ్మి నువ్వు మాట్లాడేది?
అవును, నువ్వు విన్నది నిజమే. నీకు నీ మరిదికి అక్రమ సంబంధం ఉన్నట్టుగా నీ మొగని చెప్పింది నేనే. వాడు నా చెల్ల చుట్టూ తిరుగుడు ఆకపోతే ఈ విషయం మొత్తం ఊళ్ళో ప్రచారం చేస్తా. రే దొంగ రాస్కెల్, ఎంత పని చేసినావురా? పచ్చటి సంసారంలో నిప్పులు పోస్తావు.
రజిత, నిన్న నువ్వు వచ్చి మన ఇద్దరి విషయం మా వదినకు చెప్పినావట కదా, ఇక తెలియాల్సింది మా అన్న కొనికే.
అవును,
సరే పా చెప్పుదాం.
మీ అన్న ఒప్పుకుంటాడా?
మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలంటే ఆయన కాళ్ళ మీద పడైనా ఒప్పించాలి. పా.
ఏమండి?
ఏం చేసినా పాపం లేదు.
అన్నా ఏమైందన్నా?
తమ్ముడు, వీడు లేనిపోయిన అబద్ధాలు చెప్పి మన సంసారంలో చిచ్చు పెట్టాడు వీడు.
ఆగన్నా.
వద్దండి, వద్దు.
లేరా.
నిన్ను
ఏదన్నా ఉంటే నాతో చూసుకోవాలి, కానీ దేవత లాంటి మా వదిన మీద లేనిపోని చెప్పి మా కుటుంబంలో చిచ్చు పెడతావు.
సిద్ధు వద్దు, కొట్టకు.
తమ్ముడు, వీడిని ఇలా కాదు, వీడిని పంచాయతీలో పెట్టి అప్పుడు కానీ వీని తడక చెప్పవాడు. పద.
బావ వదిలేయండి ప్లీజ్, నాకంటే ఉన్నది మా అన్నయ్య ఒకటే. మా అన్నయ్య చేసింది తప్పే, క్షమించండి బావ.
చూడు తమ్మి, మీ చెల్లె వెంట మా మరిది పడుతుండని మా ఇద్దరు భార్య భర్తల మధ్య చిచ్చు పెట్టుడు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకొని వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం. మా ఇంటి కోడల్ని చేసుకుంటా.
రేయ్, నీ చెప్పుడు మాటలు విని దేవత లాంటి నా భార్యను అనుమానించాను రా, ప్రాణం లాంటి నా తమ్ముణ్ణి అనుమానించాను. నన్ను ఎంత రాక్షసుని చేసావు కదరా. రాధిక, నిజమేంటో తెలుసుకోకుండా నేను నిన్ను అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమిస్తావు కదా?
అయ్యో ఏంటండి మనలో మనకు క్షమాపణలు.
అక్క, ఇదంతా నా వల్ల జరిగింది. మీ తమ్ముడు నా చెల్లిని ప్రేమిస్తున్న కారణంగా మీద నింద మోపాను. అందుకు మీ అన్న నన్ను క్షమించాలి. దీనికి ప్రాయశ్చిత్తంగా వీళ్ళిద్దరిని మీ ముందే కలుపుతాను.
నా తమ్మునికి మీ చిన్నాన్న బిడ్డని ఇద్దామనుకున్నాం కదా.
అన్నా ఇప్పుడు అవన్నీ ఎందుకు?
అవునులే, అది పొట్టిది, ఇది పొడుగుది. ఇది ఇంకా పొడుగు.
Hi friends, welcome to Kanthala Creations. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చూసిరా
పక్కన గంట తక్కిన పెట్టండి. Thank you అందరికీ.
చూసిరా, అన్నదమ్ములు కలిసి ఉంటారని ఓర్వలేక కొంతమంది పచ్చని సంసారాల సిచ్చులు పెట్టేటోళ్ళు ఉంటారు. ఏదైనా కూడా మన కళ్ళతో చూడాలి, చెవులతో విన్న తర్వాతనే నమ్మాలి. ఇట్లా అనవసరంగా అపార్థం చేసుకొని సంసారాన్ని ఖరాబు చేసుకోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోలు ఇటువంటి మస్తు వస్తాయి. అవన్నీ అప్డేట్స్ మీకు అందాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్క పొంటి గంట ఉంటుంది, దాన్ని గట్టి కొట్టుర్రి, మర్చిపోవద్దు, మోసం అయితే.
Bye bye.